రసహృదయులైన సంగీత ప్రియులందరికీ శుభ శుభోదయం. Dual Tone Singer ఛానల్కి మీ అందరికీ శుభ స్వాగతం. ఈ రోజు ఈ కార్యక్రమంలో మీరు వినబోతున్నటువంటి పాట పంతొమ్మిది వందల అరవై ఐదవ సంవత్సరంలో తేనె మనసులు అనే చిత్రం కోసం ఆచార్య ఆత్రేయ రచించినటువంటి గీతాన్ని మన సంగీత స్వరబ్రహ్మ శ్రీ కెవి మహదేవన్ గారు స్వరపరచగా, మన గాన కోకిల, మన సంగీత సరస్వతి శ్రీమతి పి సుశీలమ్మ గారు ఈ సమాజంలో ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా యుగాలు మారినా తరాలు మారినా ఆడదానికి అన్యాయమే జరుగుతోంది అనేటువంటి ఒక ఆక్రోశాన్ని ఈ పాటలో మనకి హృద్యంగా వినిపిస్తారు. ఇంత చక్కని పాటలోకి మీ అందరికీ శుభ స్వాగతం.
అనాదిగా జరుగుతున్న అన్యాయం ఇదిలే, అనాదిగా జరుగుతున్న అన్యాయం ఇదిలే. అదేమిటో ఆడదంటే మగవాడికి అలుసులే, అనాదిగా జరుగుతున్న అన్యాయం ఇదిలే. ఎవడో ఒకడన్నాడని అది ఏ ప్రజావాక్యమని, ఎవడో ఒకడన్నాడని అది ప్రజావాక్యమని, అగ్ని వంటి అర్ధాంగిని అడవి కంపి రాముడు, అగ్ని వంటి అర్ధాంగిని అడవి కంపి రాముడు శ్రీరాముడు. అనాదిగా జరుగుతున్న అన్యాయం ఇదిలే, అదేమిటో ఆడదంటి మగవాడికి అలుసులే, అనాదిగా జరుగుతున్న అన్యాయం ఇదిలే. జూదమాడి ఒక రాజు ఆలినోడినాడు, జూదమాడి ఒక రాజు ఆలినోడినాడు, సత్యం సత్యమని ఒక మగడు సతిని అమ్మినాడు. అదేమిటో ఆడదంటే మగవాడికి అలుసులే, అనాదిగా జరుగుతున్న అన్యాయం ఇదిలే. అదేమిటో కాలం మారిందని అన్నారు, సంఘం మారిందన్నారు, కాలం మారిందని అన్నారు, సంఘం మారిందన్నారు. మారలేదు మారలేదు మగవాడి మనసులు, ఈ మనసు లేని చేష్టలు. అనాదిగా జరుగుతున్న అన్యాయం ఇదిలే, అదేమిటో ఆడదంటే మగవాడికి అలుసులే. అనాదిగా జరుగుతున్న అన్యాయం ఇదిలే, అదేమిటో.
ఈ పాట విన్నాక మీ అమూల్యమైన అభిప్రాయాన్ని వీడియో కింద పొందుపరచమని కోరుకుంటూ మళ్ళీ రేపటి భాగంలో మరో ఆణిముత్యం లాంటి ఆపాత మధురంతో మీ ముందుకొస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. మరియు మీ అందరి రస హృదయాలకు హృదయపూర్వక ధన్యవాదాలు. మీ ప్రోత్సాహానికి కృతజ్ఞతలు. శుభమస్తు. స్వస్తి.